మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి ఆయురారోగ్యాలతో ఉండాలంటూ కోరిన బీఆర్ఎస్ నాయకులు. పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ నాయకులు కేక్ కట్ చేసి స్ఫూర్తి మానసిక వికలాంగుల పాఠశాలలో పండ్లు, భోజనం, స్వీట్స్ పంపిణీ చేసి బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో గజమాలతో సత్కరించి కేక్ కట్ చేసిన బీఆర్ఎస్ నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దాసరి మనోహర్ రెడ్డి ఎవరూ చేయలేనంత పెద్దపల్లిని అభివృద్ధి చేసిన ఘనత దాసరిదే అని కొనియాడారు. ఆయన మరొకసారి ఎమ్మెల్యే కావాలని, ఆయన ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకున్నారు.
రెడ్డి గారి నాయకత్వం. Long live, long live, long live, long live.
Elgaid మండలం ఎలిగేడు గ్రామానికి చెందినటువంటి చురుకైనటువంటి కార్యకర్త కవంపల్లి అనిల్ అకస్మాత్తుగా చనిపోవటం బాధాకరం. అతని కుటుంబానికి సహాయం చేయాలనే ఆలోచనతోని మా సోషల్ మీడియా వారియర్స్ 50,000 రూపాయలు మరి సమకూర్చడం జరిగింది. అట్లాగే దానికి తోడుగా ఇంకొక 50,000 రూపాయలు నేను వారికి సహాయంగా ప్రకటించడం జరిగింది. 1,00,000 రూపాయలు ఆ కుటుంబ సభ్యులకు ఇవ్వాలనే ఉద్దేశంతో మరి వారికి ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. కార్యకర్తలు ఎవరైనా అకస్మాత్తుగా చనిపోయినట్టయితే వారికి మరి ఎంతో కొంత సాయం చేయాలనే ఉద్దేశంతో ఈ నియోజకవర్గం యువకులు, సోషల్ మీడియా వారియర్స్ అందరూ ఒక మంచి సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం చాలా సంతోషం. మరి దానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, అతని ఆత్మశాంతి చేకూరాలని ఆ భగవంతుని కోరుకుంటూ, తప్పకుండా టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఆ కుటుంబానికి చేదోడు వాదుడుగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.